Welcome to V five News. మన ప్రస్తుతం అయితే vijayawada west డివిజన్లో ఉన్నాం. ఇక్కడ అయితే ప్రచారాలు భారీగా జరుగుతున్నాయి. ఒక్కసారి అయితే మనమైతే చూద్దాం, ఇక్కడైతే ప్రజలు ఎవరిని అభ్యర్థిగా కోరుకుంటున్నారు, ఎవరు అభ్యర్థిగా వస్తారో వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో అండి, మీ పేరేంటి?
గుండపు మహేష్.
మహేష్ గారు, అసలు ఏంటి ప్రచారం ఇవాళ?
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ అభ్యర్థిగా sujana chowdary గారి యొక్క ప్రచారం పశ్చిమ నియోజకవర్గంలో రోజు రోజుకు వేగవంతంగా జరుగుతుంది. ప్రజల్లో కూడా ఎంత ఆదరణ జరుగుతుంది. ఈ రోజులో ఆ పశ్చిమ నియోజకవర్గంలో ప్రచారంలో భాగంగా నలభై ఐదో డివిజన్లో పర్యటన ఈరోజు ఈరోజు ఇప్పుడు ఇక్కడి నుంచి ఈరోజు మొదలయ్యి నలభై ఐదు డివిజన్ పర్యటన ఉంది.
ఈ రోజు నుంచి నలభై రోజుల పర్యటన ఇది నలభై ఐదు ఇది నలభై ఐదో డివిజన్ పర్యటన ఎక్కడ జరుగుతుంది?
నలభై ఐదో డివిజన్ ఈ డివిజన్లో పర్యటన పశ్చిమ నియోజకవర్గం.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు ఇక్కడ, ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి వందల వేలాది మంది వచ్చారు, ఇంకా రావాల్సిన వాళ్ళు వస్తూనే ఉన్నారు. పర్యటనలో భాగంగా ఇక ప్రజల్లో కూడా మంచి స్పందన కూడా ఉంది. పర్యటన చేస్తున్నప్పుడు కూడా చాలామంది స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని ప్రచారంలో స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతున్నారు.
ఇప్పుడు ఎక్కడి నుంచి ప్రచారం మొదలు పెడుతున్నారు, ఎక్కడ మీరు ప్రచారం క్లోజ్ చేస్తున్నారు?
సితారా సెంటర్ నుంచి రాము కోరి మీదుగా కబేలా సెంటర్ నుంచి ఫ్లైఓవర్ కింద నుంచి పాల ఫ్యాక్టరీ వైపు ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఈ కొండ భాగం నుంచి కింద ప్రాంతం వరకు పర్యటన జరుగుతుంది. ఇప్పుడు
ప్రచారాల్లో భాగంగా ఎవరెవరు పాల్గొంటున్నారు?
sujana chowdary గారు మెయిన్ అభ్యర్థితో పాటు మూడు పార్టీల పశ్చిమ నియోజకవర్గ నాయకులు, అలానే బుద్ధ వెంకన్న గారు కానీ, నాగుల మీరా గారు కానీ, ఇంకా జనసేన నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఇప్పుడు కూటమి మొత్తం కూటమి మొత్తం ఇక్కడ ఉందా, లేకపోతే ఓన్లీ టీడీపీ వాళ్ళు మాత్రమే ఉన్నారా?
కూటమి మొత్తం ఉంది చూడండి, జన చూడండి అక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన జెండాలు ఉన్నాయి. తెలుగుదేశం అభ్యర్థి వల్ల ఏంటంటే ఎక్కువ మంది టీడీపీ కండువాలు కనబడుతున్నాయి, కానీ అక్కడ చూడండి మొత్తం జెండాలు మొత్తం ఉన్నాయి. ఒకసారి అటు చూడండి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం.
ఎలా అనిపిస్తుంది కూటమితో కలిసి అందరూ వర్క్ చేస్తుంటే?
చాలా హ్యాపీగా ఉంది అసలు. పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి ఇంత బాగా ఇంత బాగా ప్రచారం లభిస్తుందని, మద్దతు లభిస్తుందని ప్రజల నుంచి ఊహించలేదు. sujana chowdary గారు అనగానే చా మొదట్లో చాలామంది ఆలోచన లేదు. ఈ రోజున ఆయన యొక్క మాట తీరు, పర్యటనలో ఆయన మాట్లాడే విధానం ప్రజలు బాగా ఆకర్షిత అవుతున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడితే ప్రజలకి ఆయన పట్ల నమ్మకం ఉంది. పైగా ఆయన ఈ పశ్చిమ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి మంచి సంకల్పంతో ప్రచారంలో భాగంగా ప్రతి ప్రాంతంలో సమస్యలు తెలుసుకొని దాన్ని ఎట్లాగా పరిష్కరించాలన్నది ఆయన ఆలోచన చేస్తూ ఒక అవగాహనతోనే ఆయన బాగా ప్రచారం చేస్తున్నారు.
ఈ ఐదేళ్ల పాలన ఎలా ఉంది?
పశ్చిమ నియోజకవర్గ ఐదేళ్లలో పాలన అంటూ ఏం లేదు, అందరికీ తెలుసు. ఈరోజు వైసీపీ పార్టీ ఎక్కడ ఏ నియోజకవర్గంలో చూసినా పూర్తి స్థాయిలో దోపిడీ, అవినీతి, దౌర్జన్యం తప్పితే ప్రజల గురించి కానీ నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా లేదు.
కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి కలవడం అన్నది ప్రజలు కోరుకున్న విధానం కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా పార్టీలు కూటమి కడతాయి, కానీ ఇక్కడ ప్రజలే ఈ పార్టీలు కూటమి కట్టాలి, ఈ ఈ కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకే ఉంది.
అంటే వైసీపీని ఎదుర్కోలేక కూటమి ఏర్పాటు చేసుకుంటారంటారా?
వైసీపీని ఎదుర్కోలేక అనే విధానం కాదు, ఈరోజు ఈ దుర్మార్గ పాలనని, దౌర్జన్యమైన ఈ విధానాలని ఎండగడటానికి, ఒక ఒక దుర్మార్గుణ్ణి అంతం చేయడానికి కూటమి తరపున మంచి వాళ్ళందరూ ఒక ఏకమయ్యారు. మూడు పార్టీల్లో ఉన్న నాయకులు ఏకమైంది కేవలం గెలుపు కోసం కాదు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ యొక్క దౌర్జన్యమైన విధానం, అవినీతి ఎంత స్థాయికి వెళ్ళిపోయిందో అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అలాంటి ప్రభుత్వం దించడానికి ఇలాంటి పరిస్థితిలో ఈ పార్టీలు కలవాలి, పైగా మనకి కేంద్రం నుంచి కూడా సపోర్ట్ కావాలి కాబట్టి కూటమి బీజేపీ పార్టీ కావాలి అని ఈ రోజున ఆ నరేంద్ర మోడీ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు గారు ముగ్గురు కూడా ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేద్దామనే దృష్టితో కలిసిన కూటమి తప్పితే ఇది ఎన్నికల్లో గెలుపులో భాగంగా అయితే కాదు, ప్రజల క్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కలిశారు.
అంటే మొత్తానికైతే మీ కాబోయే ఎమ్మెల్యే sujana chowdary గారు అంటారు.
తప్పకుండా గెలుస్తాడు. అసలు ఈ రోజున్న పశ్చిమ నియోజకవర్గంలో ఆయన పర్యటన చేస్తుంటే, ఈ ప్రజల ఆదరణ చూస్తుంటే అసలు కూటమి ఎంత బాగా మూడు పార్టీల కార్యకర్తలు అసలు ఏ పార్టీ వాళ్ళు అని కూడా భేదం తెలియకుండా అందరూ కూడా కలిసిపోయి ఒక కుటుంబ సభ్యులాగా ఈ నియోజకవర్గంలో మార్పు కావాలి, sujana chowdary గారు లాంటి ఆయన కేంద్ర మాజీ కేంద్ర మంత్రిగా చేసిన వ్యక్తి మన పశ్చిమ నియోజకవర్గానికి వచ్చారు అంటే ఆయన ఈ నియోజకవర్గాన్ని ఎంత బాగా తీర్చిదిద్దుతారు అనే ఒక మంచి సంకల్పంతో ప్రజల్లోనే ఆదరణ ఉంది. ఇంత బాగా కలిశారు, తప్పకుండా ఆయన ఘన విజయం కూడా కాదు, మెజారిటీతో గెలుస్తాడనే నమ్మకం మాకు పూర్తి విశ్వాసం.
అయినా sujana chowdary గారు స్థానికుడు కాదు కదా, మరి మీరు స్థానికులు ఎలా నమ్మి ఓటేస్తారు ఆయనకి?
స్థానికత అనేది వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ తప్పితే ఆయన స్థానికుడు కాకపోవడం ఏంటి? ఈ పక్క నియోజకవర్గం మైలవరం దాటితే పొన్నవరంలోనే ఆయన పుట్టి పెరిగాడు, అక్కడే చదువుకున్నారు, విజయవాడలో చదువుకున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ నాన్నగారు ఇక్కడ మన ప్రకాశం బ్యారేజీకి వాళ్ళ తాతగారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ వర్క్ చేసిన వాళ్ళు ఇంజనీరింగ్గా. వాళ్ళకి కుటుంబ నేపథ్యంలో ఇక్కడ చరిత్ర ఉంది. ఆయన అంటే ఒక వ్యా పారిశ్రామికవేత్త అవ్వడం వలన ఆయన ఎక్కడెక్కడో వ్యాపార విధానాలతో తిరిగినా, దేశం మొత్తం తిరిగినా, కానీ ఆయన స్థానికత అనేది ఇదే కృష్ణా జిల్లా, ఇప్పుడు ప్రజెంట్ ఎన్టీఆర్ జిల్లా అని ఆయన ఆయన స్థానికుడే, పక్క పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన వ్యక్తే తప్పితే ఆయన్ని దుష్ప్రచారంతో ఆయన్ని దెబ్బ కొడటానికి వైసీపీ వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం తప్పితే ఆయన స్థానికుడే. ఈరోజు ఆయన మాట్లాడే విధానం ప్రజలు చూసి ఎంతో స్పందిస్తున్నారు, ఆయనకి మద్దతుగా నిలుస్తున్నారు. రోజు రోజుకి ఆయన పట్ల పశ్చిమ నియోజకవర్గంలో ఒక పాజిటివ్ అన్నది నడుస్తుంది.
ఇప్పుడు టీడీపీలో sujana చౌదరికి ఎందుకు వేయాలి? కూటమిలో అభ్యర్థి sujana చౌదరికి ఎందుకు ఓటేయాలి?
మరి గత ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఎవరు కూడా పశ్చిమ నియోజకవర్గాన్ని ఏం పట్టించుకున్నారు? సమస్యలు అలాగే ఉన్నాయి. ప్రచారానికే ప్రచారానికే పరిమితమైంది వాళ్ళ పనులన్నీ. ఎక్కడ కూడా ప్రజలకంటూ ఈ పశ్చిమ నియోజకవర్గం అంటే రాజధానిలో ఒక నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం అన్నది కొండ ప్రాంతం, ఏంటి సామాన్యులు ఇక్కడ ఎవరి జీవితాలు ఏం మారలేదు. కానీ ఈయన మంచి సంకల్పంతో ఆయన కేంద్ర మంత్రిగా చేసిన ఈ పశ్చిమ నియోజకవర్గం మీద దృష్టి పెట్టి ఇలాంటి నియో నియోజకవర్గాన్ని మనం మార్చాలి, ఇలాంటి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలి, ఎక్కడ ప్రజలకే మనం అండగా నిలబడాలని ఆయన మంచి సంకల్పంతో వచ్చినప్పుడు ప్రజలు అలాంటి వ్యక్తిని ఆదరించాలి కదా. ఇప్పుడు మనం లోకల్ ఇంకెక్కడి నుంచి వచ్చారని ఆ దుష్ప్రచారాలు కావాలా? మనకు అభివృద్ధి చేసే వ్యక్తి, మన నియోజకవర్గం పట్ల దృఢ సంకల్పంతో ఉన్న వ్యక్తిని మనం గెలిపించుకోవాలనేది ప్రజలకే అర్థమవుతుంది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. తప్పకుండా ఆయన గెలుస్తాడన్న నమ్మకం, మెజారిటీతో గెలుస్తాడన్న విశ్వాసం మాకుంది.
కూటమి కార్యకర్తలు అసలు ఏంటి, ఎలా జరుగుతుంది ఇవాళ ప్రచారాలు?
చాలా బాగుందండి. మాకు sujana chowdary గారు వస్తే చాలా బాగుంటుందండి. ఆయన రావాలని కోరుకుంటున్నాము.
ఎవరు మీ ఎమ్మెల్యే అభ్యర్థి?
sujana chowdary గారు.
మీ ఓటు అసలు ఏంటి ఇంతమంది కూడుకున్నారు, అసలు ఏంటి విషయం?
చౌదరి గారికి. ఏముందండి, ఒక మంచి వ్యక్తి కోసం ఎంతమంది అయినా వస్తారు.
మీ సీఎం
ఏమండి, మా సీఎం చంద్రబాబు నాయుడు గారండి.
మీ సీఎం ఫిక్సా?
ఫిక్స్, పక్కా హండ్రెడ్.
అంతేనా? పక్కా. ఎంతమంది మహిళలు వచ్చారు ఇవాళ ప్రచారానికి?
ఈరోజు కనీసం ఒక ఐదు వందల మంది మహిళలు ఇంకా వస్తున్నారు. ఎండను కూడా లెక్క చేయకోకుండా, ఎండ ఎండ కూడా మాకు ఏం ఇదవదని చెప్పేసి అందరూ చాలా యాక్టివ్గా వస్తున్నారు. పార్టీ మాకు కావాలి, కొత్తదనం కావాలి. మాకు ఇంతకుముందు నా సీఎం ఏం చేయలేదండి. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకు అన్ని విధాలా బాగుంటుందని చెప్పి అందరూ వస్తున్నారు. మా కాబోయే అభ్యర్థి కూడాను మన కేశినేని చిన్ని గారు ఎమ్మెల్యే ఎంపీగా గెలిపించుకుంటాము, sujana chowdary గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. మాకు వాళ్ళు వస్తేనే మాకు అభివృద్ధి జరుగుద్ది, మా పిల్లలు బాగుంటారు, మేము బాగుంటాం, మన రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుంది.
అమ్మ, ఇప్పుడు వైసీపీ పాలనలో మీకు చాలా మేనిఫెస్టో ఇచ్చారు, మహిళల కోసము బిడ్డల కోసం చాలా ఇచ్చారు, అమ్మ ఒడి ఇలాంటివన్నీ ఇచ్చారు. ఇచ్చినప్పటికీ మీకు వైసీపీ పాలన ఎందుకు నచ్చలేదు, టీడీపీ ఎందుకు కావాలనుకుంటున్నారు?
ఎవరికి ఇచ్చారండి అవి? ఇచ్చాము ఇచ్చామన్నారు, అవి ఎవరికందరి అది ఆ పార్టీ వాళ్ళకే వచ్చింది, మాకేం రాలా. మేము మధ్యతరగతి వాళ్ళం, మేము మధ్యతరగతి వాళ్ళం, మాకంటూ ఏమి లబ్ధి మేము పొందలేదు. అది ఆ వైసీపీ వాళ్ళు వాళ్ళు వాళ్ళే పంచుకున్నారు తప్ప మా వరకు ఏం రాలా. మరి నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, నా పిల్లలకంటూ ఏ అమ్మ ఒడి లేదు, ఏ బాబు ఒడి లేదు, ఏది రాలేదు. మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మా పిల్లలు చదువుకుంటుంటే ఫీజు రియంబర్స్మెంట్ అని, పిల్లలకి స్కాలర్షిప్ అని, తర్వాత ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అని, అవన్నీ చాలా వరకు మేము లబ్ధి పొందాం పొందాం కాబట్టి మళ్ళీ మాకు ఆయనే కావాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు వైసీపీ నుంచి మీకు ఎటువంటి మేనిఫెస్టో మీ వరకు అందలేదు, ఓన్లీ టీడీపీ.
ఏమి ఏమి లేవండి, అసలు ఏమి రాలేదు కూడా, ఏమి రాలేదు మాకు. ఇంకా కరెంటు బిల్లు పెరిగాయి, ఇంట్లో వస్తువులు నూనె కానీ ఉప్పు కానీ పప్పు కానీ అన్నీ రేట్లు పెరిగాయి తప్ప మాకు ఎటువంటి లాభం రాలేదు.
మరి టీడీపీ అధికారంలోకి వస్తే మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మాకు అన్ని రేట్లు తగ్గి మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, మనకి ఇక్కడ ఒక ఇండస్ట్రీ అనేది రావాలి, వచ్చి వాళ్ళు బాగుంటే మాకు ఇంకా అంతకంటే కావాల్సింది ఏముందండి. మన రాష్ట్ర అభివృద్ధి కావాలని మేము కోరుకుంటున్నాం.
అంటే కేవలం పిల్లల భవిష్యత్ కోసమే మీరు టీడీపీ కావాలని కోరుకుంటున్నారు.
మరి పిల్లలను మన రాష్ట్రం బాగుంటుంది, రా మన రాష్ట్రమే బాగుంటుంది. ఆ రాష్ట్రం బాగుంటే మనం బాగున్నట్లే కదా, మన భవిష్యత్తు బాగున్నట్లే కదా. అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది.
ఇదండి ప్రస్తుతం ప్ర- పరిస్థితి. అయితే ఇప్పుడైతే మాకు sujana chowdary గారు కావాలి, కూటమి అభ్యర్థి కావాలి, టీడీపీ అధికారంలోకి వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అనేసి ఇక్కడ ప్రజలు అయితే చెప్తున్నారు. Vote studio.